పుత్ర పవిత్రాత్మ నామమునా. ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక. మీ ఆత్మతో ఉండునుగాక. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మన భారతదేశం అంతా రిపబ్లిక్ డే కొనియాడుతూ ఉంది. మన దేశ నాయకులు మన భారతదేశంలో ఉన్నటువంటి సర్వమత కుల ప్రాంతీయ ప్రదేశాలలో ఈ యొక్క రిపబ్లిక్ ఉత్సవాలను కొనియాడుతూ ఉండగా, మనం ఈరోజు దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి ప్రత్యేకంగా మన వంతు మన వంతు మన భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా రాష్ట్ర ప్రాంతీయ రాష్ట్ర అధికారులను, దేశ నాయకులను అందరినీ దేవుడు ప్రత్యేకంగా దీవించి నడిపించాలని, మన భారతదేశంలో అందరూ సస్యశ్యామలంగా శాంతియుతమైనటువంటి సోదరభావం కలిగి ఒకరినొకరు ఒకరి మతాలను, ఒకరి కులాలను, ఒకరి వర్గాలను అందరూ ఒకరితో ఒకరు సఖ్యత భావం కలిగి జీవించేటువంటి భాగ్యాన్ని మనందరికీ దయచేయాలని మన క్రీస్తునాథుని ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థన చేద్దాం. అదేవిధంగా మన భారతదేశంలో స్వతంత్రానికి ఎంతోమంది నాయకులు వారి జీవితాన్ని అర్పించారు. వారందరినీ జ్ఞప్తికి తెచ్చుకుని వారి యొక్క స్ఫూర్తితో మనమందరము భారతీయులుగా ఒకే దేశానికి చెందినటువంటి మన కులాలు వేరైనా, మన మతాలు వేరైనా, మన సిద్ధాంతాలు వేరైనా మనమందరము భారతీయులము, ఒక దేశానికి బిడ్డలము అనేటువంటి ఆలోచన మనందరిలో కలగాలని ఈ యొక్క దివ్య బలి పూజలో మనమందరము మన నాయకుల కోసం ప్రార్థన చేద్దాం. నిస్వార్థమైనటువంటి సేవ చేయాలని.